అంగన్వాడీల కష్టాలను గుర్తించింది చంద్రబాబు నాయుడే అని భీమడోలులో అంగన్వాడీలు చేస్తున్న నిరసనకు ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు శుక్రవారం మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీల కష్టాలను గుర్తించింది చంద్రబాబు నాయుడే అన్నారు. అంగన్వాడీలకు టీడీపీ మద్దతు ఉంటుందన్నారు. అధిష్టానంతో మాట్లాడి తగిన నిర్ణయం తీసుకుంటామన్నారు.
అంగన్వాడీలపై పోలీసుల దౌర్జన్యం, అంగన్వాడీలపై పోలీసుల దౌర్జన్యం, అంగన్వాడీలపై పోలీసుల దౌర్జన్యం. భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు.
పద్దెనిమిది రోజులుగా గత పద్దెనిమిది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షకు పైగా ఉన్నటువంటి అంగన్వాడీలు ఏదైతే తమ న్యాయమైన కోరికల సాధన కోసం రోడ్డెక్కి నిరసనలు శాంతియుతంగా తెలియజేస్తా ఉన్నారో, మరి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఈ సైకో ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం పడిన మాదిరిగానే ఉంది తప్ప వీళ్ళ బాధలు కూడా ఎవడో కూడా పట్టించుకున్న పాపాన ఎక్కడ కూడా పాపం లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక సైకో అంటాం, నిజంగా కూడా సైకోనే అతను. ఎందుకంటామంటే అతను ఎక్కడ ఏం చేసినా, లేకపోతే ప్రపంచంలో కాదు, మన దేశంలో కాదు, మన రాష్ట్రంలో కానీ ఎవరైనా ఇబ్బందిగా ఉన్నటువంటి ఒక వర్గం, వాళ్ళ ఎంప్లాయర్సా లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ వాళ్ళ ధర్నాలో నిరసనలో వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటా ఉంటే వాళ్ళ తరపున ఉన్నటువంటి ప్రతినిధుల్ని ఎవరైతే వాళ్ళ యూనియన్ లీడర్స్ ఉంటారో వాళ్ళని కూర్చోబెట్టుకుని ప్రభుత్వం వాళ్ళ వీళ్ళు కూర్చుని ఉభయ కుశలోపరి కింద మీరన్నాయి కాదు మేమన్నాయి కాదు, తప్పనిసరిగా మేమంతా కూడా మరి మీరు సహకరించాలని చెప్పి ఏదో వాళ్ళు అడిగిన దానికన్నా నీ రాష్ట్ర పరిస్థితి నీ పరిస్థితి చూసుకుని మేమెంత చేయగలమని చెప్పి ఒప్పందాలు చేసుకునే పరిస్థితి ఎక్కడైనా సరే ఉంది. కానీ ఈ దుర్మార్గుడిగా ఏమి లేదు. వారు వన్ సైడ్ అంతా కూడా ఒకవైపు నుంచే నేను జీవో ఇచ్చేసాను, అరవై రెండు ఏళ్ళకేమో రిటైర్మెంట్ ఇచ్చేసాను, లేకపోతే లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చేసాను, నలభై వేల రూపాయలు హెల్పర్కి బెనిఫిట్ ఇచ్చేసాను, ఇలాగ ఇవన్నీ చెప్పి అసలు విషయం వేతనాల దగ్గరికి వచ్చాడు.
ఆపేస్తున్నారు. నువ్వు పెంచడం సాధ్యం కాకపోతే వీళ్ళ సమ్మె విరమించడం కూడా సాధ్యం కాదు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇక్కడ ఎవరైతే వీళ్ళంతా కూడా సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీలంతా కూడా వాళ్ళ న్యాయమైన కోరికల కోసం పోరాడుతూ ఉన్నారో, మేము మాతో పాటు జనసేన పార్టీ మిగతా అన్ని పార్టీలు కూడా మాకు కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మేము పోరాటం చేసి వీళ్ళ న్యాయమైన కోరికల సాధనలో ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి వీళ్ళ న్యాయమైన డిమాండ్లు తీర్చే వరకు కూడా అంగన్వాడీలు చేసేటువంటి ఈ యొక్క నిరసన దీక్షలకి మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నామని చెప్పి మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ, ముఖ్యంగా ఎందుకంటే నేనైతే నేను కూడా ఒక శాసనసభ్యుడిగా పనిచేశాను. నేను కూడా ఎక్కువ ఎవరిని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడటం నాకు అంత చేత కాదు. కానీ ఖచ్చితంగా ఎవరైతే ఈ అంగన్వాడీ సేవలు అందుకుంటా ఉన్నారో, ఎవరైతే గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు కానీ, మీరు కూడా అంగన్వాడీలు చేసేటువంటి వాళ్ళ యొక్క సమ్మెకు మద్దతు తెలిపి వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చే వరకు కూడా మీ పేరెంట్స్ అవనివ్వండి, బాలింతలు అవనివ్వండి, అలాగే మరి ప్రెగ్నెన్సీ అవనివ్వండి, అందరూ కూడా ఈ అంగన్వాడీలకి మనం అందరం కూడా సంఘీభావం తెలపడమే కాకుండా వాళ్ళ కోరికల సాధనలో మనం అందరం కూడా కలిసికట్టుగా వాళ్ళకి మద్దతుగా ఉందామని చెప్పి మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, ఖచ్చితంగా ఈవేళ అంగన్వాడీలో నిన్న మొన్న మున్సిపాలిటీ కార్మికులు, రేపు ఎల్లుండో వాలంటీర్లు, మరి ఎవరైతే టౌన్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు, అలాగే సర్వశిక్ష అభియాన్ కార్మికులు, మరి ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ వేళంతా కూడా నీ మోస పరిపాలనకి, నీ దుష్ట పరిపాలనకి మరి బలైపోయి ఒకసారి ఈ తప్పు ఎందుకు చేశామని చెప్పి అందరూ కూడా ఎవరి లెంపల వాళ్ళే ఇచ్చిన పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి మరి మేమైతే తెలుగుదేశం పార్టీగా మేము ఇక్కడికి వచ్చి వీళ్ళకి మద్దతు చెప్తున్నాం కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోండి తల్లి. రాబోయే రోజుల్లో ఒక పరిపాలన మరి సమర్థుడైనటువంటి నాయకుడిని ఎన్నుకుంటే మనం అంతా కూడా ఎంత మంచి కార్యక్రమాలు చేసుకోవచ్చో మన బాధలన్నీ కూడా తెలిసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని మేము చెప్తా ఉంటే దాంట్లో ఉన్న వాస్తవాలన్నీ కూడా మీరు అందరూ కూడా గ్రహించి తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో ఇది సమయం కాదు, ఇది సందర్భం కాదు కాబట్టి అయినా సరే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే ఈవేళ ఒక అంగన్వాడీయే కాదు, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా నష్టపోయిందన్న వాస్తవాన్ని మీరు అందరూ కూడా గ్రహించారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరు చేసేటువంటి యొక్క నిరసనకి, మీ న్యాయమైన కోరికల సాధనకు మీకంతా కూడా మేం కానీ, తెలుగుదేశం పార్టీగా మేం కానీ, జనసేన పార్టీ కానీ పూర్తిగా అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా మద్దతు తెలియజేస్తూ మీ అందరూ.
అల్ల కాదు ఏమ్మ జగన్ పుస్తకం బాగు. నాకు డై వచ్చి అవ్వదు, డై వచ్చేసింది చంపాలి. என்னப்பா మే చేంది.